హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంట్లో నేను బిర్యానీ చేస్తున్నాను అండి. బిర్యానీ అంటే అందరికీ తెలుసు కదా, ఇదంతా చెప్తున్నా మాకు అనేసి అనుకుంటారు, కానీ కాదండి, ఎగ్ బిర్యానీ చేస్తున్నాను అనమాట. చికెన్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను, బట్ ఏంటంటే మా వర్షాకాలం వచ్చేసింది కదా, చికెన్ మటన్ తినకూడదని చెప్పారనమాట. సో అందుకనేసి ఎగ్ బిర్యానీ చేస్తున్నాను, అది మీతో షేర్ చేస్తాను. ఎందుకంటే చికెన్ బిర్యానీ షేర్ చేశాను, ప్రాన్స్ బిర్యానీ కూడా షేర్ చేశాను, ఎగ్ బిర్యానీ షేర్ చేయలేదు కాబట్టి నేను మీతో షేర్ చేయాలని అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎగ్ బిర్యానీ నేను మా ఇంట్లో ఎలా చేస్తున్నాను, ఇది రెండు రకాలుగా చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా చూపిస్తున్నాను, నెక్స్ట్ టైం వేరే రకంగా కూడా చూపిస్తాను. నేనేమి కూడా బయట నుంచి తీసుకొచ్చి వెయ్యాలి చెయ్యాలి అన్నట్టు ఏమనుకోనండి. నేను మా ఇంట్లో ఉన్న వాటితో టేస్టీగా ఎలా చేసుకోవాలనేది మాత్రమే మీకు చూపిస్తాను. ఒకవేళ మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో మాత్రం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, యూజ్ అవుతుంది. అలాగే మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. థౌజండ్ మందికి దగ్గరలో ఉన్నాం, ప్లీజ్ మీ సపోర్ట్ అనేది ఇవ్వండి. వాచ్ టైం కూడా కొంచెం తక్కువగా ఉంది, ప్లీజ్ నా వీడియోస్ చూసి కొంచెం ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం రండి.
ఇక్కడైతే ఫస్ట్ నేను బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. ఒక కేజీ రైస్ అయితే నేను ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. ఒక కిలో ప్యాకెట్ తీసుకున్నాను. ఇవాళ సండే కాబట్టి మా ఇంట్లో టిఫిన్ అనేది ఉండదు. నేను ఏం చేసినా టిఫిన్ కానించి నైట్ డిన్నర్ వరకు వస్తుంది అన్నమాట. అందుకని నేను కేజీ అయితే తీసుకున్నాను. ఫ్రైడ్ రైస్ అయినా ఏదైనా ఏం చేసినా కూడా మార్నింగ్ టిఫిన్ కానించే చేస్తాను. ఇంక సండే వచ్చిందంటే ఇడ్లీ దోశ ఇవి ఏమీ చేయను అన్నమాట. ఇప్పుడైతే మనం తీసుకున్న బియ్యం నేను కొలుచుకుంటున్నాను అనమాట. దీనికి కొలత ఏమీ అవసరం లేదు, కాకపోతే మనకు అలవాటు కదా బియ్యం తీసుకున్నామంటే కొలుచుకోవడం. సో అదేవిధంగా నేను కొలుస్తున్నాను అన్నమాట. ఇక్కడ ఈ బాక్స్తో రెండు బాక్సులు అయితే అవినవి నేను తీసుకున్న రైస్. ఇప్పుడైతే ఇవి మంచిగా వాష్ చేసేసుకొని ముందుగా నానబెట్టేసుకోవాలి. ఒక గంట ముందు అయితే నానబెట్టుకోవాలి. మనం బాస్మతి రైస్ తీసుకున్నప్పుడు చికెన్ బిర్యానీ కానీ మామూలు బిర్యానీ ఏ బిర్యానీ చేసినా బాస్మతి రైస్తో ముందైతే నానబెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి కర్రీ కోసం రెండు టమాటోలు, ఒక క్యారెట్, అలాగే రెండు ఆనియన్స్, నాలుగు పచ్చిమిరపకాయలు నేను కట్ చేసి పెట్టుకున్నాను ఈ విధంగా.
ఇంకా మసాలా దినుసులు అన్నీ కూడా ఇలా ముందుగానే ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. మసాలా సరుకులు అంటే మనం బిర్యానీలో ఏమేమి వేస్తామో అవన్నీ కూడా ఇవే నేను బిర్యానీలోని కర్రీలోని కూడా ఇవే యూస్ చేస్తాను అనమాట. నేను మసాలా అనేది చాలా తక్కువే వాడతానండి, ఎందుకంటే ఎక్కువగా తినమాట మేము. ఇక్కడ రెండు వైపులా పెట్టేసుకున్నాను అనమాట. ఇది పాను, అది కుక్కర్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి మనం బిర్యానీ కోసం అయితే, అంటే ఎగ్ బిర్యానీ చేస్తున్నాం కాబట్టి ముందుగా వాటర్ పెట్టేసుకున్నాను నేను. ఈ వాటర్లో మనం తీసుకున్న మసాలాలు వచ్చేసి కొంచెంగా యాడ్ చేసుకుంటున్నాను. అంటే కర్రీలో ఎక్కువ వేస్తాం కాబట్టి ఈ వాటర్లో అనేది నేను కొంచెం అంటే తగ్గించి వేస్తున్నాను అనమాట. మీరు కావాలంటే ఫ్రెష్నెస్ ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఈ వాటర్లో గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను చికెన్ అయితే వేసేదానండి, ఇది చికెన్ కాదు కాబట్టి ఎగ్ కాబట్టి ఈ వాటర్లో అయితే మసాలా పౌడర్ వేయలేదనమాట. మనం నానబెట్టుకున్న రైస్ అయితే పర్ఫెక్ట్గా నానిపోయినాయి అనమాట. చూసారు కదా, మనం వేసిన వాటర్ అంటే ఇంకిపోయినాయి అనమాట. ఇక్కడ వచ్చేసి నెయ్యి అండి. ఇది మనం ఏ బిర్యానీ చేసుకున్నా ఆయిల్లో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి అనేది వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఎగ్స్ రెడీగా ఉన్నాయి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇంక ఇది వచ్చేసి గరం మసాలా పౌడర్, ఇంట్లో చేసుకున్న గరం మసాలా. ఇక్కడ వచ్చేసి ఈ కుక్కర్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు అయితే నెయ్యి వేసేసుకున్నాను. అలాగే మనం తీసి పెట్టుకున్న మసాలా దినుసులు కూడా వేసేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న టొమాటో ముక్కలు, ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకున్నాను. అలాగే చెప్పడం మర్చిపోయాను, రెండు వెల్లుల్లిపాయలు మాత్రం చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. రుచికి తగినంత సాల్ట్, అలాగే కొంచెం పసుపు అన్నమాట. అవి కొంచెం మగ్గిన తర్వాత వేసుకోవాలి. చాలామంది చాలా రకాలుగా చేస్తారండి, నేనైతే ఈ విధంగా చేస్తాను. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు అన్నమాట. మనకి ఏది బాగుంటే ఆ టైప్లో అయితే చేసుకోవచ్చు. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు బాగా మనం కలుపుకోవాలన్నమాట, ఇది బాగా కలిసేలాగా. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి, ఇది పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే గరం మసాలా పౌడర్ కూడా నేను ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఈ రెండు బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. మనం ఎగ్స్ ఏమి విడిగా వేపాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఎగ్ బిర్యానీ చేస్తున్నాం కదా, అందువల్ల.
ఇప్పుడైతే ఇందులో కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. మనం పక్కన పెట్టుకున్నాం కదండి బిర్యానీ కోసం, అందులోంచి ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. అలానే పెద్ద గ్లాస్ ఏమీ కాదు, చిన్న గ్లాస్తో. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఎగ్స్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇది ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకున్నట్టయితే అందులో ఉన్న మసాలాలన్నీ మనం వేసుకున్న గుడ్డికి పడుతున్నాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి మనం పెట్టుకున్న వాటర్లో నేనైతే రైస్ వేసేసుకున్నాను, నానబెట్టిన రైసు. ఇవి ఎక్కువ ఏమీ ఉడకాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే మనకి ఆల్రెడీ సగం అయితే బాయిల్ అయిపోయినాయి కదా. ఇప్పుడు వచ్చేసి ఒక లేయర్ అనేది వేసేసుకుందాం. ఇప్పుడు రెండు లేయర్ల కింద అయితే వేసుకోవాలి మనం. నేను ఫ్రైడ్ ఆనియన్స్ అయితే నేను తీసుకోలేదన్నమాట ఈసారి. మన కర్రీ వచ్చేసి ఇలా ఉడుకుతుంది కదా, ఇంకొంచెం ఉడికితే మనకి అది అయిపోయినట్టు. ఇప్పుడు దీంట్లో మనం కసూరి మేతి అయితే వేసాను నేను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఒక లేయర్ అయితే వేసేసుకుంటాను ఫస్ట్ నేను. ఇలా వేసుకున్న తర్వాత పైన వచ్చేసి మళ్ళీ కొంచెం కసూరి మేతి అయితే వేసుకున్నాను నేను. రెండోసారి అయితే మళ్ళీ వేసుకున్నాను రెండో లేయరు. దానిపైన వచ్చేసి నేను పుదీనా వేసాను, పచ్చిగా ఉన్న పుదీనా తీసుకొచ్చి వేసాను. దీన్ని పది నిమిషాలు మూత పెట్టేసుకున్నట్టయితే మనకి బాగా కుక్ అయిపోతుందండి. చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి అయిపోయింది. మనం ఇదంతా కూడా సిమ్లోనే చేసుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు, కింద కర్రీ అనేది మాడిపోతుంది అనమాట. కరెక్ట్గా కుక్ అవుతుంది అనమాట. సో ఫైనల్లీ మన ఎగ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. నేను ఆ కుక్కర్లోంచి గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. చూసారు కదా, అడుగున మనకి ఏమాత్రం మాడిపోకుండా పర్ఫెక్ట్గా ఉడికిందనమాట. చూసారు కదా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు కావాలంటే ఇది ఒకసారి మొత్తం కలుపుకోవచ్చు, లేదు కలర్ఫుల్గా ఉండాలి అంటే కనుక ఇలానే సర్వ్ చేసుకుని తినొచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే వీడియోలో చెప్పడం మర్చిపోయాను, తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. ఆ వాటర్లోనే యాడ్ చేసుకోవాలి, మనం కర్రీలో కూడా యాడ్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ మన వీడియో. ఈ రెసిపీని అయితే మీరు ఒకసారి ట్రై చేయండి. రెసిపీ అంటే ఇది బిర్యానీ కదండి, ఎగ్ బిర్యానీ అనమాట. మీరు ఏ విధంగా చేస్తారో కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.